నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు ఎలాంటి రుద్రాక్ష ధరించాలి? ఎన్ని ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించాలి అని మనకి చాలామంది అడుగుతున్నారు. ఈ పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు అందరూ కూడా ఐదు ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది మనకు విరివిగా చాలా సులువుగా దొరికేటువంటి రుద్రాక్ష ఈ ఐదు ముఖాలైనటువంటి రుద్రాక్ష. ఎందుకంటే ఈ రుద్రాక్ష ధరించడం వల్ల పిల్లల జ్ఞాపక శక్తి, చదువు, కాన్సంట్రేషన్ అంతా చాలా చక్కగా ఉంటుంది చదువుకునేటువంటి పిల్లలకి. అలాగే మరీ ముఖ్యంగా అల్లరి అంటే ఇంటర్ అయిన తర్వాత చదువు మీద శ్రద్ధ పెట్టలేక హ్యాబిట్స్ పరంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి, పిల్లలకి కూడా అంటే ఇటు ఫ్రెండ్స్ తోటి జులాయిగా తిరగడం, చదువు మీద దృష్టి పెట్టలేకపోవడం, మనం చెప్పింది వినకపోవడం, ఇలాంటి పిల్లలకి కూడా ఈ ఐదు ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల అది దాని చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు సరైన సక్రమైనటువంటి మార్గంలోకి వాళ్ళు ప్రయాణించే అవకాశం అయితే మాత్రం హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నదండి. అలాగే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కూడా ఈ పంచముఖ రుద్రాక్ష ధరించడం వల్ల ఇటు మంచి మందులు టైం టు టైం ఆహారం తీసుకుంటూ, అలాగే టైం టు టైం మందులు వైద్యం కూడా తీసుకుంటూ, ఈ ఆధ్యాత్మికమైనటువంటి శివుని యొక్క ప్రసాదమైనటువంటి ఐదు ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించడం వలన కూడా కొంచెం ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. ఎప్పుడు కూడా శివనామ స్మరణ మన మనసులో ఎప్పుడు చేసుకోవడం వల్ల ఆరోగ్యాలు కూడా చాలా బావుంటాయి. అలాగే ఈ పిల్లల విషయంలో గానీ, అలాగే ఇంట్లో మనశ్శాంతిగా కూడా ఉంటుంది ఈ ఐదు ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల. మరి వ్యాపారస్తులకి ఎలా ఉంటుంది? ఈ పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అవ్వడానికి కూడా ఈ ఐదు ముఖాలైనటువంటి రుద్రాక్ష గుడికి తీసుకెళ్ళి అభిషేకం చేయించుకొని షాప్‌లోకి తీసుకొచ్చి కౌంటర్‌లో మన క్యాష్ పెట్టి కౌంటర్‌లో పెట్టి రోజు అగరబత్తి వెలిగించి పూజ చేసుకున్నట్లయితే మాత్రం బిజినెస్ కూడా గ్రోత్‌నెస్ ఉంటుంది. మన షాప్‌కున్నటువంటి నరఘోష, నరదిష్టి అన్నీ కూడా దుష్ట పీడల నుంచి కూడా రక్షిస్తాడు ఆ శివుడు, మహాశివుడు. మన బిజినెస్ కూడా గ్రోత్ అవుతుంది. చాలా అద్భుతంగా ఉంటుందండి. అలాగే ఇంట్లో కూడా మనశ్శాంతి లేదు, చిన్న చిన్న గొడవలు అవుతున్నాయి, డిస్టర్బెన్స్‌గా ఉన్నదనుకునేటువంటి వాళ్ళకి కూడా ఈ ఐదు ముఖాలైనటువంటి రుద్రాక్ష శి- శివాలయానికి తీసుకెళ్ళి అభిషేకం చేయించుకొని ఇంట్లో ఒక రాగి ప్లేట్‌లో పెట్టుకొని ఇంట్లో దేవుడి మూలన పెట్టుకొని రోజు పూజించుకోవడం వల్ల కూడా చాలా అద్భుతమైనటువంటి మనకి విశేషమైనటువంటి, అద్భుతమైనటువంటి, విశేషమైనటువంటి మనకి అవ్వలేని పనులన్నీ కూడా అయ్యి మన కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా నిండు నూరేళ్ళు కూడా చాలా సంతోషంగా ఉంటాం. ఎటువంటి గొడవలు లేకుండా, నరఘోష లేకుండా, నరదిష్టి లేకుండా మన కుటుంబం అంతా కూడా పిల్లలు, ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యాలు కూడా చాలా బావుంటాయి. ఇటు భర్త ఆఫీసుకెళ్ళినా సరే పెద్దగా స్ట్రెయిన్ అయ్యి ఇంటికొచ్చి కొంచెం ఇబ్బంది, హెల్త్ బాగోలేని వాళ్ళు కూడా హెల్త్ బాగుంటారు. అంటే ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా పోయి అంత పాజిటివ్‌గా వస్తుంది.
మనం అంత చ- కుటుంబం అంతా కూడా చాలా హ్యాపీగా ఉండగలుగుతాం ఈ ఐదు ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల. అందుకే ఈ పూర్వాభాద్ర నక్షత్రాలు కంపల్సరీగా మీరు ధరించినా ధరించకపోయినా ఇంట్లో దేవుడి మూలన పెట్టుకున్నా సరే ఈ ఐదు ముఖాలైనటువంటి రుద్రాక్ష తెచ్చుకొని పూజించుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పి మనకి శాస్త్రం చెప్తుంది. కాబట్టి తప్పకుండా అందరూ కూడా మరీ ముఖ్యంగా ఈ పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు ఈ ఐదు ముఖాలైన రుద్రాక్ష ధరిస్తారని ఆశిస్తున్నాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ప్లీజ్. మీ దిలీప్ ఉంటానండి.